ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, IT HRD శాఖ మంత్రి నారా లోకేష్ కృషితో ఉత్తరాంధ్ర అభివృద్ధిలో భాగంగా న్యూఢిల్లీలో కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవి, నిర్మలా సీతారామన్, గూగుల్ కంపెనీ సీఈఓ కురియన్ థామస్ ఆధ్వర్యంలో విశాఖపట్నం నగరాన్ని ఆసియాలోనే అతిపెద్ద IT హబ్గా, అతిపెద్ద ఏఐ సిటీగా, టెక్నాలజీ ఇన్నోవేషన్స్ రంగాలకు కేరాఫ్గా మార్చేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ IT దిగ్గజ సంస్థ గూగుల్తో భారత ఏఐ శక్తి కార్యక్రమం పేరుతో విశాఖలో అతిపెద్ద విదేశీ పెట్టుబడిగా 87,250 కోట్ల పెట్టుబడితో సుమారు 2 లక్షల మందికి ఉపాధి అవకాశం కల్పించేలా ప్రతిపాదనలు చేసుకుని ఒప్పందం కుదుర్చుకున్న రాష్ట్ర ప్రభుత్వం చర్యలు అభినందనీయమని, హర్షణీయమని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఉత్తరాంధ్ర అభివృద్ధికి పెద్దపీట వేస్తూ భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని పూర్తి చేయడం గానీ, ఈరోజు గూగుల్ డేటా సెంటర్ను విశాఖ తీసుకురావడం పట్ల ఆనందాన్ని వ్యక్తపరుస్తూ పత్రికా సమావేశం నిర్వహించిన విజయనగరం పార్లమెంట్ సభ్యులు శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎక్కడ చర్చించుకున్నా, ఎక్కడ 5 కోట్ల ఆంధ్రులకి, భావితరాల యువతకి, ఇప్పుడున్న యువతకి
ఒక 5 నిమిషాల్లో వస్తాను
ఒక స్ఫూర్తినిచ్చే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు.
ఒక 5 నిమిషాలు కాలేజీ దగ్గర ఉండి నేను వచ్చేస్తాను.
అదే గూగుల్. ఈరోజు గూగుల్ సంస్థతో నిన్న ఒప్పందం ఢిల్లీలో నిన్న మధ్యాహ్నం జరిగిన కార్యక్రమాన్ని మనం ప్రత్యక్షంగా చూసాం.
సరే. సరే.
చంద్రబాబు నాయుడు గారికి ఉన్న విజనరీ, ఆయనకి ఐటీపై ఉన్న మమకారం, ఐటీపై ఉన్న ఐటీతో అభివృద్ధి ఏం చేయొచ్చో ఉన్న ఆలోచన అనేది నిదర్శనం. నిన్న జరిగిన ఈవెంట్కి యావత్తు రాష్ట్రంలో ఉన్న ప్రతి యువత యువకులందరూ కూడా హర్షిస్తున్నారు, గౌరవిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు గత 5 ఏళ్ళలో ప్రతిపక్షంలో ఉండగా ఆయన చెప్పాడు ఒకే మాట, నాకు ఒక అవకాశం భవిష్యత్తులో మీరు ఇస్తున్నారు, ఖచ్చితంగా 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశాన్ని భారతదేశంలో నెంబర్ 1 దిశగా తీసుకెళ్ళడానికి నా వంతు కృషి చేస్తానని ఆయన చెప్పడం, అదే దిశగా ఈరోజు 16 నెలల్లోనే, ప్రభుత్వం ఏర్పాటైన 16 నెలల్లోనే ఒక గూగుల్ సంస్థతో ఒప్పందాలు కుదుర్చుకొని ఈరోజు విశాఖ నగరం మన ఉత్తరాంధ్రకి ఆ గూగుల్ సంస్థను తీసుకురావడం, డేటా సెంటర్ తీసుకురావడం. డేటా సెంటర్ అంటే ఏదో ఒక ఆఫీస్ ఉంటుంది, దానికి సంబంధించిన వ్యవహారం అని కొంతమంది ప్రసారం చేస్తున్నారు. దానికి నేను మాట చెప్తున్నాను, మైక్రోసాఫ్ట్ కంపెనీలు పెట్టి హైదరాబాద్ని ఈరోజు అద్భుతమైన IT రంగంలో తీర్చిదిద్దిన చంద్రబాబు నాయుడు గారు రేపు విశాఖకి గూగుల్ సంస్థ తీసుకొచ్చి దాని అనుబంధ సంస్థలు చాలా అనేకంగా వచ్చి లక్షలాది మంది ఉపాధి అవకాశాలు కల్పిస్తారు.
అలాగే సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి గారు ఒక ట్వీట్ చేశారు నిన్న. ఒక చరిత్రాత్మకమైన సాఫ్ట్వేర్ యుగంలో ఒక గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్కి, ఉత్తరాంధ్రకి వెళ్తుందని వారు స్వయంగా ప్రకటించడం, వారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం ఒక మంచి ఇండికేషన్. భారతదేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రానికి అవకాశం ఇవ్వకుండా మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న పరపతి వల్ల ఈరోజు ఈ రాష్ట్రానికి ఈ సంస్థ రావడం జరిగింది. దానికి ప్రధానమంత్రి గారు సహకరించడం, సాఫ్ట్వేర్ మీద, అడ్వాన్స్ టెక్నాలజీ మీద చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అవగాహన కానీ, ఆలోచనలు కానీ, విజనరీ కానీ ప్రధానమంత్రి గారు స్వయంగా తెలుసు. మనం 15 సంవత్సరాలు చీఫ్ మినిస్టర్గా పూర్తి చేసిన సందర్భంగా సాక్షాత్ ప్రధానమంత్రి గారు ట్వీట్ చేసిన సందర్భాలు కూడా మనం అంశాలను మనం క్రోడీకరించారు. అదే సందర్భంలో ఈరోజు మనకి గూగుల్ సంస్థ నిన్న అత్యంత వైభవంగా జరిగింది. నేను సాక్షాత్ నేను కూడా ఢిల్లీలో ఉండి ఆ ఒప్పందాలు తీసుకున్న సందర్భాల్లో చాలా ఆనందం కలిగింది. ఉత్తరాంధ్ర పౌరుడుగా చాలా సంబరపడ్డాను. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక అవకాశం వస్తే ఎలా యూటిలైజ్ చేసుకోవాలో నిరూపించిన వ్యక్తి, ఆ సమక్షంలో నేను ఉండడం చాలా ఆనందం కలిగిందని మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు IT అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అంటే IT అనే ప్రపంచం మొత్తం తెలియజేసిన విధంగా ఈరోజు విశాఖ నగరం, మన విజయనగరం కూడా నగరం కూడా మనకు అందుబాటులో మనకు ఆనుకొని ఉంది. రేపు ఇది మొత్తం అంతా కూడా ఒక డేటా సెంటర్తో అద్భుతంగా అభివృద్ధి జరిగిపోయే పరిస్థితి వస్తుంది. ఒక పక్క భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇంకో పక్క డేటా సెంటరు, ఈ రెండు కూడా రేపు అభివృద్ధికి నాంది అవబోతుంది. విజయనగరానికి, ఉత్తరాంధ్రకి ఒక అభివృద్ధి సూచిక అవబోతుంది. రేపు పెట్టుబడులు కూడా ఇంకా వన్ బై వన్ రాబోతున్నాయి. ఇప్పటికే చాలామంది ముందుకొచ్చి అందరూ కూడా ఇంకా విశాఖ నగరం ఇంకా ఆనుకున్న ఉత్తరాంధ్ర సంబంధించి మన విజయనగరం కానీ శ్రీకాకుళం కానీ అభివృద్ధి మార్గాల్లో వెళ్తున్నామని సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఒక దురదృష్టకరమైన విషయం ఏంటంటే మొత్తం దేశం ప్రపంచం అంతా చంద్రబాబు నాయుడు గారి కృషిని, ఎన్డీఏ కూటమి కృషిని అద్భుతంగా చేస్తుంటే ఒక ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూట్ వచ్చి కనీసం ఇది వచ్చిందని ఒక నాయకుడు కూడా ట్వీట్ చేయకపోవడం. ఈ గూగుల్ సెంటర్ ప్రతిష్టాత్మకం వచ్చింది. మనం కూడా గతంలో తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతిపక్ష నాయకుడు ఉండేటప్పుడు ఏదైనా రాష్ట్రానికి ఒక మంచి కార్యక్రమం ఏ ప్రభుత్వం చేసినా సరే, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, లేకపోతే రోసయ్య గారు ఉన్నప్పుడు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, ఎప్పుడైనా సరే ఏదైనా మంచి ప్రాజెక్ట్ వచ్చిందంటే ఉమ్మడి రాష్ట్రంలో కానీ అద్భుతంగా మీరు చేశారని చాలా సందర్భాల్లో ఆయన ప్రెస్ మీట్లు చెప్పిన సందర్భాలు మనం చూసాం. కానీ ఈరోజు దురదృష్టం ఏంటంటే ఎప్పుడు రాజకీయం చేయాలి, ఎప్పుడు శవాలు వేస్తాయా, లేకపోతే ఎవడు ఏ రకంగా ముందుగా రాజకీయం చేసి వెళ్ళాలి అనే తపనతో ఉంటారు తప్ప ఈ వైసీపీ నాయకులు, జగన్మోహన్ రెడ్డి టీం కనీసం అరే మంచి ఒక ప్రధానమంత్రి ఈ రాష్ట్రానికి ఒక గూగుల్ సంస్థను పంపించి చంద్రబాబు నాయుడు కృషి ద్వారా వచ్చిందని ఒక ప్రకటన కూడా చేయకపోవడం దురదృష్టకరం. అంతే ప్రజలు గమనిస్తున్నారు. మీకు కావాల్సింది ఎప్పుడు కూడా ఏంటంటే ఏదో రకమైన ఏదో విషయాన్ని రాజకీయం చేయాలి, దాన్ని మభ్యపెట్టుకొని.